Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
తెలంగాణ బీజేపీ ప్రజాప్రతినిధులతో ప్రధాని మోడీ ప్రత్యేకంగా ఎందుకు భేటీ అయ్యారు? ఆ మీటింగ్ ద్వారా పార్టీ శ్రేణులకు ఏం సందేశం పంపాలనుకున్నారు? తనను కలిసిన నాయకులకు ఏం చెప్పారు? మహారాష్ట్ర ఫలితాలు వెలువడ్డ వెంటనే ఇలా మీటింగ్ పెట్టడంలో ఆంతర్యమేంటి? ఇక తెలంగాణ బీజేపీ దూకుడు పెంచుతుందా? పార్టీ నెక్స్ట్ టార్గెట్ ఇదేనా?
తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో తొలిసారి భేటీ అయ్యారు ప్రధాని మోడీ. ఇన్నాళ్లు లేనిది మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలొచ్చిన వెంటనే పార్టీ టార్గెట్లో ఉన్న తెలంగాణ ప్రజా ప్రతినిధులతో సమావేశమవడం ప్రాధాన్యం సంతరించుకుంది. దీంతో ఈ మీటింగ్ ద్వారా ఆయన రాష్ట్ర పార్టీ క్యాడర్కు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకున్నారన్న చర్చ జరుగుతోంది. ఇదేమీ ఆషామాషిగా జరిగి ఉండదని, బీజేపీలో ఇలాంటి మీటింగ్స్ జరగడానికి కొన్ని ప్రత్యేకమైన లెక్కలుంటాయని, ఆ కోణంలోనే తెలంగాణ ప్రతినిధులతో భేటీ అయి ఉండొచ్చని అంటున్నారు. తెలంగాణపై గట్టి ఆశలే పెట్టుకుంది బీజేపీ. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు సాధించలేకపోయింది. కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ఎనిమిది ఎంపీ సీట్లు గెలుచుకుంది. ఇక ఆ ఊపుతో ఇప్పటికైనా తెలంగాణలో సంస్థాగతంగా బలోపేతం కావాలని చూస్తోందట బీజేపీ. నేతల మధ్య సమన్వయం లేకపోవడం వల్లే రాష్ట్రంలో వెనకబడుతున్నామని, అదే పార్టీకి పెద్ద మైనస్ అని గుర్తించారట. ఈ విషయం మోడీ దృష్టికి కూడా వెళ్లిందని, ఆ క్రమంలోనే పార్టీ ప్రజాప్రతినిధులతో సమావేశమైనట్టు తెలుస్తోంది. కొంతకాలంగా పార్టీ కార్యకలాపాలతో అంటి ముట్టనట్టుగా ఉంటున్న రాజాసింగ్ కూడా మోడీతో మీటింగ్కు హాజరవడం ప్రాధాన్యం సంతరించుకుంది. అంటే అంతా విభేదాలు వీడి ఇక నుంచి కలిసి పనిచేసి వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి పవర్ దిశగా పార్టీని సిద్ధం చేయమని చెప్పినట్టయిందని అంటున్నారు. మీటింగ్లో అందరి యోగక్షేమాలు అడిగిన మోడీ కలిసిమెలిసి పనిచేయండని చెప్పారట. కష్టపడి పనిచేయండి, ఈసారి తెలంగాణలో మన ప్రభుత్వమే అధికారంలోకి రావాలని గట్టిగా చెప్పడంతో ఇక రాష్ట్ర పార్టీలో కదలికొస్తుందని అనుకుంటున్నారట నాయకులు. తెలంగాణ అభివృద్ధికి తన సహకారం ఎప్పుడూ ఉంటుందని ప్రధాని చెప్పినట్టు తెలిసింది. ఈ మీటింగ్ ద్వారా ఇక నుంచి తెలంగాణపై తమ ఫోకస్ ఉంటుందని బీజేపీ పెద్దలు చెప్పకనే చెప్పారన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఆ సంకేతం పంపడానికే ప్రత్యేకించి ఇప్పుడు మీటింగ్ పెట్టినట్టు మాట్లాడుకుంటున్నారు. మొత్తం మీద మోడీ మీటింగ్తో ఇప్పటికైనా తెలంగాణ బీజేపీలో ఐక్యతొస్తుందా, నేతలు సమన్వయంతో దూకుడుగా వెళ్తారా అన్నది చూడాలి.